శ్రీకాళహస్తిలో జూనియర్ బాలికల కళాశాలలో తరగతులు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ఇంటర్ కళాశాలలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలో జూనియర్ బాలికల కళాశాలలో కూడా సోమవారం నుంచి తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ భారతి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు కళాశాలలో నేటి నుంచి ప్రారంభమైందని తెలిపారు. కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సీఈసీ, హెచ్ఈసీ కోర్సులతో పాటు ఎంబైపీసీ కోర్సులను కూడా ప్రవేశపెట్టినట్లు ఆమె పేర్కొన్నారు. 2024-25 విద్యా సంవత్సరానికి గాను సెకండ్ ఇయర్ విద్యార్థులు 60% మార్కులతో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు 48% ఉత్తీర్ణత సాధించారని ప్రిన్సిపల్ తెలిపారు. పరిసర ప్రాంత విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. బాలికలు చదివేటువంటి ఈ కళాశాలకు ప్రహరీ గోడ లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని, పరిష్కరించేందుకు స్థానిక శాసనసభ్యులు సహకరించాలని ఆమె కోరారు.
సంవత్సరానికి గాను ఈ రోజు నుంచి కళాశాల పునః ప్రారంభమైంది. అంటే సెకండ్ ఇయర్ వాళ్ళకి ఏప్రిల్లోనే ప్రారంభమైంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాత్రం ఈ రోజు నుంచి క్లాసెస్, అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మన కళాశాల నందు 4 గ్రూపులు MPC, BiPC, CEC, HEC, both media, Telugu medium, English medium అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మన పట్టణ ప్రజలు, సమీప గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన కళాశాల నందు పిల్లల్ని అందరినీ చేర్పించి కళాశాల అభివృద్ధికి, పురోగమనానికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ కొత్తగా నేను ఈ కాలేజీకి వచ్చి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ కాలేజీలో మనకి కొన్ని పిల్లలకి అసౌకర్యంగా ఉంది, కొంత వాటర్ ఫెసిలిటీ కానీ, లేదంటే మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మనకి కాంపౌండ్ వాల్ లేక రక్షణ కొంచెము మనకి కాలేజీలో ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పిల్లలకు కానీ కొంచెం రక్షణకి ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి మన పుర ప్రముఖులు, అలాగే మన శాసనసభ్యులు గారు అందరూ కూడా మనకు సహకరించి, మా ఆఫీసర్స్ కూడా సహకరించి మా కళాశాలకు ఇటువంటి వసతులు సమకూరుస్తారని కోరుతున్నాము.